Hello friends, welcome to Sarvani Aahara Delights. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి paneer and sweet corn pizza ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా వచ్చేసరికి మనం ఇక్కడ బేస్ మైదాతో కాకుండా డిఫరెంట్ స్టైల్ పెసరపప్పుతో చేస్తున్నామండి. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైనా చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ మనం పెసరపప్పు వచ్చేసరికి ఒక గ్లాస్ తీసుకున్నాము. ఆ ఒక గ్లాస్కి మనం మినీ పీసెస్ రెండు వస్తాయి, ఫోర్ ఫోర్ పీసెస్గా తీసుకున్నాక ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఐదు గంటలు నానబెట్టుకున్నాక పెసరపప్పు మిక్సీ జార్లోకి తీసుకున్నాక కొంచెం అల్లం, ఒకటి పచ్చిమిరపకాయ వేసుకోండి. ఇక్కడ రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. ఇక్కడ మనం పుల్లటి పెరుగు కాకుండా తియ్యటి పెరుగు తీసుకోవాలి. అండ్ తగినంత సాల్ట్ వేసేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇక్కడ మనం వాటర్ కూడా యాడ్ చేయకూడదు, కొంచెం కూడా యాడ్ చేయకూడదు. సో మెత్తగా తీసేసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం PaneerPizza కాబట్టి సో పన్నీర్ పీసెస్ ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని ప్యాన్ మీద కానీ కొంచెం బటర్ వేసేసుకొని కాల్చుకోండి. రెండు వైపులా కాల్చుకోండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మరీ ఎక్కువ కాల్చమాకండి, మళ్ళీ పన్నీర్ తినేటప్పుడు గట్టి గట్టిగా ఉంటుంది. స్మూత్ గా లైట్ గా వేగించుకోండి. ఇది చాలా హెల్త్ కి చాలా మంచిదండి. మైదా అనేసరికి పిల్లలకు కూడా మీరు పెట్టరు pizza. సో ఇక్కడ మనం పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి మీరు స్నాక్స్ కదైనా చేసేసుకొని పిల్లలకి ఈవినింగ్ టైంలో ఒక టూ టూ పీసెస్ కానీ అలా ఇవ్వచ్చు. చూడండి, అలా కొంచెం లైట్ గా కాల్చుకొని ఒక ప్లేట్ లోకి తీసేసుకోండి. ఇక్కడ మనం స్వీట్ కార్న్ pizza కూడా చేస్తున్నాం అన్నాం కదా, వచ్చేసరికి మనం చిన్న గిన్నెలో వాటర్ తీసేసుకొని స్వీట్ కార్న్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ప్యాన్ అయినా బాండి అయినా రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. తీసుకొని కొంచెం బటర్ వేసుకోండి. బటర్ వేసుకొని మెల్ట్ చేసుకోండి. అట్లా ఇట్లా అంటే మెల్ట్ అయిపోయింది. వేసుకున్నాక ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా పిండి, ఆ పిండి వచ్చేసరికి మనం కొంచెం మందంగా వేసుకోండి, మరీ పలుచగా వద్దు. మందంగా వేసుకుంటే తినేటప్పుడు కూడా స్మూత్ గా బాగుంటది. మనకి ఇది చాలా బాగుంటదండి. బయట pizza ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటది. మనకి పెసరపప్పుతో చేసాం కాబట్టి ఆ పెసరపప్పు వాసన కూడా రాదండి. సేమ్ అలానే బయట ఎలా ఉంటుందో అలానే ఉంటది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పైన బటర్ వేసుకున్నాక మూత పెట్టుకోండి. మూత పెడితే కొంచెం మనకి మెత్తగా ఉంటది. కొంచెం లైట్ గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. మరి ఎక్కువ కాల్చేసుకోమాకండి, రోస్ట్ గా ఉంటది. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అంత ఉండదు. చూడండి ఎంత కొంచెం మందంగా వచ్చిందో మనకి. అటు ఇటు కాల్చుకోండి. కొంచెం రెండు వైపులా బటర్ వేసేసుకోండి.
కాల్చినాక మనం ప్లేట్లో తీసేసుకోండి. ప్లేట్లో తీసుకున్నాక మనం స్పోక్ ఉండదు కదా, స్పోక్తో అక్కడక్కడ ఒక్కొక్కండి గుచ్చితే మనం ఏమైనా pizza రాసినా కూడా కొంచెం అబ్జర్వ్ అయ్యింది లోపలికి. మనకి pizza సాస్ కానీ చీజ్ కానీ బటర్ కానీ ఎక్కడైనా మీకు మార్ట్లో కానీ ఎక్కడైనా దొరికిద్దండి. pizza సాస్ వేసేసుకొని కొంచెం మొత్తానికి పూసేయండి బేస్కి. చూడండి, మొత్తం పూసినాక మనం ఇక్కడ చీజ్ స్లైడ్స్ తీసుకుంటున్నాం. మీకు చీజ్ స్లైడ్స్ లేకపోతే చీజ్ క్యూబ్స్ అయినా అమ్ముతారు బయట, అదైనా తీసుకోవచ్చు. చీజ్ స్లైడ్స్ హాఫ్ గా కట్ చేసి అక్కడ అటు ఇటు పెట్టేశాను. పెట్టుకున్నాక మనం ఆనియన్, క్యాప్సికమ్. ఆనియన్ వచ్చేసరికి చిన్న చిన్న పీసెస్ కాదండి, కొంచెం పెద్దదిగా కట్ చేసుకుంటేనే బాగుంటది తినేటప్పుడు, అక్కడక్కడ తగులుతూ పెట్టేసుకొని మనం ఇందాక పన్నీర్ వేగించుకున్నాం కదా, అది కూడా పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మనం పన్నీర్ బేస్ మీద పెట్టేసుకోండి. మీకు ఎక్కువ పన్నీర్ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, క్యాప్సికమ్ తగ్గించుకొని పన్నీర్ ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోండి. పెట్టుకున్నాక మనం బాండిలో వచ్చేసరికి కొంచెం బటర్ వేసుకోండి. మీరు బాండిలో అయినా అలానే ఉంచి మనం పీసెస్ పెట్టేసుకోవచ్చు, క్యాప్సికమ్, ఆనియన్, పన్నీర్. సో మనకి ఏదైనా కాలిద్ది అనుకున్న వాళ్ళు ప్లేట్లో తీసుకొని అలా పెట్టుకొని మళ్ళా బాండిలో పెట్టుకోండి బటర్ వేసేసి. కొంచెం మనం పైన బటర్ వేసుకుంటే చీజ్ వచ్చేసరికి మెల్ట్ అయిద్ది అండి బాగా. ఇక్కడ మనం చిల్లీ ఫ్లెక్స్ వేసుకుంటున్నాం. నేను కొంచెం పైన చిల్లీ ఫ్లెక్స్ వేసుకుంటే కొంచెం స్పైసీ స్పైసీగా బాగుంటది. ఇక్కడ మీకు చిల్లీ ఫ్లెక్స్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. అలా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు, pizza కానీ శాండ్విచెస్లో కానీ. వేసుకున్నాక ఇక్కడ మళ్ళీ పైన వచ్చేసరికి చీజ్ చీజ్ స్లైడ్ ఉన్నది కదా, అది పెద్దదిగా పెట్టుకోకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకుంటే మొత్తానికి మెల్ట్ అయింది. సో మనం PaneerPizza రెడీ అండి. ఎమ్మి ఎమ్మిగా స్మూత్ గా అక్కడక్కడ పన్నీర్ తగులుతూ చాలా బాగుంటదండి. మీకు మీరు ట్రై చేయండి, పిల్లలకి స్నాక్స్ గా పెట్టుకోండి, బాక్స్ లో అయినా పెట్టుకోండి. ఇది మీరు మైనీస్ తో గానీ టమాటో సాస్ తో నంచుకొని తింటే, మీరు పైన మళ్ళీ కొంచెం చిల్లీ ఫ్లెక్స్ వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా సూపర్ ఉంటదండి. సో ఇక్కడ మనం వచ్చేసరికి ఇది కూడా స్వీట్ CornPizza అండి. సేమ్ ఇందాక మనం ప్యాన్ లో వచ్చేసరికి బటర్ వేసేసుకొని ఇంకొంచెం మిగిలింది కదా పిండి, అది కూడా వేసేసుకొని అటు ఇటు కొంచెం కాల్చుకోండి. కాల్చిన కాల్చుకున్నాక మనము చీజ్ స్లైడ్స్ ఉన్నాయి కదా, మనం ఇందాక వచ్చేసరికి ఒక్క చీజ్ స్లైడ్స్ హాఫ్ హాఫ్ పెట్టాం. ఇక్కడ వచ్చేసరికి మనం చిన్న చిన్న పీసెస్ గా పెడుతున్నాం. ఏంటంటే డిఫరెన్స్, ఇక్కడ చిన్న చిన్న పీసెస్ గా పెడితే మొత్తానికి మెల్ట్ అయింది బాగా.
మొత్తానికి మెల్ట్ అయినాక ఇందాక మనం pizza సాస్ వేసాం కదా, అలానే వేసేసుకొని ఇక్కడ మనం కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం పెట్టుకోండి ఆనియన్ క్యాప్సికమ్. ఇక్కడ మనకి స్వీట్ కార్న్ pizza కాబట్టి మనకి స్వీట్ కార్న్ ఎక్కువ పట్టింది. సో ఇందాక మనం ఉడికిన స్వీట్ కార్న్ ఉంటది కదా, ఆ స్వీట్ కార్న్ పెట్టుకోండి. పచ్చిది పెట్టుకోమాకండి, అంటే ఉడకబెట్టితే కొంచెం బాగుంటది. స్వీట్ కార్న్ కూడా మీకు ఏంటండి బయట దొరికింది. సో ఇలా డిఫరెంట్ గా చేసేసుకోవచ్చు. మీరు కొంచెం పిండిని ఎక్కువ తీసేసుకుంటే, పెసరపప్పు కొంచెం కంటెంట్ ఎక్కువ తీసుకుంటే డిఫరెంట్ గా పన్నీర్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ చేసుకోవచ్చు, లేకపోతే ఆనియన్ క్యాప్సికమ్ pizza చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు. పిల్లలకి ఒక్కటే కాకపోతే మీరు పన్నీర్ ఒకటి తినొచ్చు ఒక పీస్, ఆనియన్ క్యాప్సికమ్ ఒక పీస్ పీస్ తినొచ్చు, అండ్ స్వీట్ కార్న్ పీస్ అలా తినొచ్చు. మన స్వీట్ కార్న్ pizza రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.